Welcome back to Manapalle Manapantalu channel. Manapalle Manapantalu ఛానల్కి స్వాగతం. మిమ్మల్ని కలవటం చాలా ఆనందంగా ఉంది. చాలా రోజులైంది వీడియో తీసి. కొంతమంది మిత్రులు కానీ సబ్స్క్రైబర్స్ కానీ అడుగుతున్నది ఏమంటే, ఏదో వీడియో తీయండి అని చెప్పి అడుగుతున్నారు. అందులో భాగంగా మన జీవితంలో, మన నిజ జీవితంలో కానీ మన వ్యవసాయ రంగానికి కానీ ఎంతో మేలు చేస్తున్న చెట్టు ఏదంటే అది వేప చెట్టు. వేప చెట్టు అనే అందరికీ తెలుసు. వేప చెట్టు గురించి తెలియని వారు ఉండరు. చిన్నపిల్లలు కానీ ఇంకా పెద్దల వరకు అందరికీ వేప చెట్టు అయితే తెలుసు. మన పూర్వీకుల కాలం నుండి వేప చెట్టుని దైవంగా అయితే భావిస్తారు. ఆ వేప చెట్టు ప్రయోజనాల గురించి అయితే రెండు మాటలు మనం మాట్లాడుకున్నాం. ఈ వేప చెట్టులో ఉండే బెరడు కానీ, వేప ఆకులు కానీ, వేప గింజలు కానీ దానివల్ల అయితే చాలా ప్రయోజనాలు ఉన్నాయి. మన జీవితంలో ఒక భాగం అయిపోయింది. అది ఎలా అంటే షాంపూల్లో కానీ సబ్బుల్లో కానీ వేప వేప వేపనైతే కలుపుతారు. అది వ్యవసాయ రంగంలో కూడా ఆ వేప నూనె వల్ల చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయి. అది కూడా ఇంకో వీడియోలో అయితే డిస్కస్ చేసుకున్నాం. ఆ వేప నూనె ఎలా తీస్తారు, ఎన్ని పద్ధతుల్లో తీస్తారు, దానివల్ల ఉపయోగాలు ఏమి, అది కూడా మీతో డిస్కస్ చేస్తాను. ఇంకా వేపాకులు అయితే కొంతమంది పొరగడుపు నమిలి తింటారు. దానివల్ల కడుపులో పుండ్లు కానీ అల్సర్ కానీ తగ్గుతుందని కొంతమంది అయితే రైతులు నమ్ముతారు. పల్లెలకల్లా అయితే పొద్దున్నే నడిచి వెళ్ళేటప్పుడు వేప వేప పుల్లతో అయితే పండ్లు తోముకుంటారు. అలా తోమడం వల్ల దంతాలు గట్టిగా ఉంటాయని నమ్మకం బలంగా ఉంటుంది. ఇలాంటి వేప చెట్టు గురించి జన రైతులు కానీ, కొంతమంది ఇప్పుడు చదువుకునే పిల్లలు కానీ వేప చెట్టుని మర్చిపోకూడదని కన్నతల్లిలా భావి భావించాలని కోరుకుంటూ వీడియో అయితే ఒక రెండు మూడు వీడియోలు తీస్తాను. మీరు నా వీడియో ఆదరిస్తారని కోరుకుంటున్నాను. ఈ వేపాకులు నమిలి తింటారు కొంతమంది, దాంట్లో విటమిన్లు కూడా ఉంటాయి. మధుమేహం వ్యాధి కూడా తగ్గుతుందని ఒక నమ్మకం అయితే ఉంది. వేప చెట్టుని దైవంగా భావించాలని కోరుకుంటూ ఈ వేప నూనె ఎలా తయారు చేస్తారు, దా వేప నూనె వల్ల పంటలపై పిచికారీ చేస్తే ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయి, అది ఏ విధంగా పంటలకైతే ఉపయోగపడుతుంది, అవన్నీ డిస్కస్ చేసుకున్నాము. మీరు ఇంకో వీడియో కూడా ఖచ్చితంగా చూడాలని కోరుకుంటూ మీ సునీల్.